షిరిడి సాయిబాబా గారిని విమర్శించే ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. మొట్టమొదటిగా ఏంటంటే, మహారాష్ట్రలో శివుడిని ఖండోబాగా కొలుస్తారు. పాటిల్ మేనల్లుని వివాహానికి బాబాగారు షిరిడి వచ్చారు. ఖండోబాలయ పూజారి మహల్సాపతి యా సాయి అని ఆహ్వానించాడు. మహల్సాపతి చివరి వరకు బాబాగారికి సేవ చేశాడు. శివభక్తుడైన మహల్సాపతి బాబాగారి సేవ చేయడం ఏమిటి? బాబాగారు ఎలాంటి వారో శివుడి కన్నా మనకి ఎక్కువ తెలుసా? శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా. మరి మహల్సాపతి శివుడి ఆజ్ఞకు భిన్నంగా బాబాగారి దగ్గరకు వెళ్ళడం సాధ్యమేనా? ఆలోచించండి.